ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా విజయపురం మండలం పన్నూరు అనే గ్రామంలో ఉంది. ఈ యొక్క ఆలయం వివాహ ప్రతిబంధక దోష నివృత్తి క్షేత్రమని పెద్దలు ఆనవాయితీ చెప్తున్నారు. ఈ ఆలయం పేరు అన్నపూర్ణ ఆనందవల్లి సమేత శ్రీ ఇష్టకామేశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవాలయంలో ఆది శంకరాచార్యుల వారు కంచి కామకోటి పీఠాధిపతులు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఒకసారి, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒకసారి వైకుంఠ ఏకాదశి సందర్భంలో మన దేవాలయం సందర్శించినారు. ఈ దేవాలయం వివాహ ప్రతిబంధక దోషములకు చాలా ప్రాశస్తమైనటువంటిది. వివాహం కాని స్త్రీలు కానీ బ్రహ్మచారులు కానీ ఒక పదహారు పౌర్ణములు పదహారు అమావాస్యలు ప్రదక్షిణ చేస్తే వాళ్ళకు మంచి సంబంధాలు వచ్చి క్షేమంగా ఉన్నారు. సంతానం లేనటువంటి వాళ్ళు వాళ్లకు సంతానం మంచి సంతానం కలిగి ఉంది. ఉద్యోగ లాభం కావాల్సినటువంటి వారు పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి పర్వదినాల్లో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. ప్రదక్షిణాలు చేసినారంటేనే వాళ్ళకి అన్ని రకాల ఉద్యోగ లాభం, వాళ్ళు అనుకున్న కోరికలంతా కోరికలు కూడా నిర్విఘ్నంగా నెరవేరి జయప్రదంగా ఉంది. ఇది ఆదిశంకరాచార్యులు చంద్రశేఖర సరస్వతి స్వాముల వారి అనుగ్రహంలో ఈ దినం దేవాలయం దినదిన ప్రవర్ధమానమై ఉంది. వాళ్ళ ఆశీస్సులతోనే ఇక్కడ వైదికాగమ పూజలు జరుగుతున్నది. ఈ ఆలయం వివాహ ప్రతిబంధక దోష నివృత్తి క్షేత్రమని చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వైకుంఠ ఏకాదశి సందర్భంలో చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆలయం చాలా ప్రాశస్తమైనటువంటిది. వెయ్యి ఎనిమిది దేవాలయంలో ఇది ఒక చాలా ప్రాశస్తమైనటువంటి దేవాలయంగా కంచి కామకోటి పీఠాధిపతులు శంకరాచార్యుల వారు తెలియపరుచున్నారు. ఇది.
శ్రీ గురుభ్యో నమః. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గాం పరశుమభైధాం దక్షిణభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయహుతావహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నది పడమటి ముఖం కలిగినటువంటి శివాలయం, శ్రీ ఆనందవల్లి సమేత ఇష్టకామేశ్వర స్వామివారి దేవాలయం.
పన్నూరు గ్రామం, విజయపురం మండలం, చిత్తూరు జిల్లా. ఈ ఆలయం చాలా విశిష్టమైనది. ఈ పరమటముఖ శివాలయాన్ని యొక్క ప్రాశస్త్యం గురించి గురువర్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా విశేషంగా తెలిపి ఉన్నారు. వారి మాటల్లో
శివాలయాలన్నింటిలోకి శివాగమంలో అత్యంత శ్రేష్టమైన శివాలయం, ఉత్తర క్షణంలో మీరు దర్శనం చేస్తే కోరికలను ఈడేర్చగలిగినటువంటి శివాలయం, దాన్ని మించి ఇంకొక శివాలయం ఉందని చెప్పడం సాధ్యం కాని శివాలయం పశ్చిమాభిముఖమైన శివాలయం. అంటే మీరు లోపలికి ప్రవేశించినప్పుడు ఆలయంలో శివలింగం పశ్చిమ ముఖాన్ని చూస్తే దాన్ని సద్యోజాత శివాలయము అంటారు. అది సద్యోజాత ముఖంతో చూస్తోంది. అది శివాగమంలో అన్ని శివాలయాల్లోకి శక్తివంతమైన శివాలయం అదే.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఉపాలయం, శ్రీ దుర్గమ్మ వారి ఆలయం, శ్రీ కృష్ణ భగవానుని యొక్క దివ్య మంగళ స్వరూపం. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. శ్రీ వేణుగోపాలస్వామి చక్కటి స్వరూపం, జగన్మోహనాకారుడు, హయగ్రీవ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మహావిష్ణువు, గరుత్మంతుల వారు, ఆంజనేయ స్వామివారు, గరుత్మంతుల వారు, ఆంజనేయ స్వామివారు, నందివాహనం, ఆంజనేయ స్వామి ఉపాలయం, గరుత్మంతాలయం, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మహావిష్ణువు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.